వసతులు లేవు, బోగస్ విద్యార్థులు, ఫీజు రియంబర్స్మెంట్ దుర్వినియోగంపై ఫిర్యాదులతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కళాశాలల్లో తనిఖీలు. ఆరోపణలు నిజమని తేలడంతో 1900 కాలేజీల్లో తనిఖీలకు ఆదేశం. నేడు ఇంజనీరింగ్ కాలేజీలతో మొదలు. ఇది ప్రభుత్వ కక్ష సాధింపే. తనిఖీలకు సహకరించం కళాశాల యాజమాన్యాలు. సిగ్గుండాలే కళాశాల యాజమాన్యాలకు, సహకరించమని మాట్లాడతారా? ఫేక్ స్టూడెంట్లను పెట్టుకుంటున్నారు. అందులో స్టూడెంట్లు లేకున్నా కానీ ఉన్నట్టుగా క్రియేట్ చేసి ఫీజు రియంబర్స్మెంట్, మీ కాలేజీలు మేము బంద్ చేస్తాం, మేము రేపటి నుంచి మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాకుంటే మేము చదువులు చెప్పం, బంద్ చేస్తాం, ఈ ముచ్చట్లు కాదు. ఇప్పుడు తనిఖీలకు సహకరించరట వీళ్ళు. సహకరించకుంటే వీళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలి. సహకరించిన వాళ్ళకు పర్మిషన్లు ఉండనియాలి. ఈ రద్దు చేసిన దాంట్లో ఉన్న విద్యార్థులను తీసుకుపోయి వేరే దాంట్లల్లో యాడ్ చేసి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. అంటే సహకరించరట. ఇలా జాగీరు, ప్రజల సొమ్ము ఇష్టం వచ్చినట్టు దోసుక తింటదుకా. ఖచ్చితంగా వీటి మీద ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా సీరియస్గా చర్యలు తీసుకుంటాడు. 100కి 100% చర్యలు తీసుకుంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనకు విద్యార్థుల మీద అపారమైన ప్రేమ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి, బాగుపడాలన్న ఒక దృఢమైన సంకల్పంతో పనిచేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, తీసుకోవాల్సిందే. అంట సహకరించారంట. ఎందుకు ఇక మొత్తం ప్రజల సొమ్ము తిందాం కూర్చొని మళ్ళీ ఫీజు లక్షల లక్షల ఫీజులు వసూలు చేసుకుంటా, మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ కూడా స్టూడెంట్లు లేకున్నా కానీ ఉన్నట్టుగా రాపిచ్చి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటారు. ఇవన్నీ కాదు, ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే.